వైష్ణవి మహిళా డిగ్రీ కళాశాలలో బతుకమ్మ సంబరాలు. మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట పట్టణంలోని వైష్ణవి మహిళా డిగ్రీ కళాశాలలో సద్దుల బతుకమ్మ పండుగను పురస్కరించుకుని బుధవారం వైష్ణవి కళాశాల యాజమాన్యం ఆధ్వర్యంలో విద్యార్థినులు ఘనంగా నిర్వహించారు. కళాశాలలోని మహిళా ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు భక్తి శ్రద్ధలతో గౌరమ్మ పూజలు చేసి పలు రకాల పువ్వులతో బతుకమ్మలు పేర్చి తెలంగాణ సంస్కృతి సాంప్రదాయబద్ధంగా ఆటపాటలతో బతుకమ్మ ఆడారు. ఈ సందర్భంగా కళాశాల కరెస్పాండెంట్ ఆకుల కిరణ్ మాట్లాడుతూ విద్యార్థులకు మన తెలంగాణ పండుగల యొక్క విశిష్టత, సంస్కృతి, సాంప్రదాయాలు తెలుసుకోవడానికి ముందస్తుగా ఈ బతుకమ్మ వేడుకలు కళాశాలలో ఈ రోజు ఏర్పాటు చేయడం జరిగింది అని అన్నారు. ప్రతి సంవత్సరం అన్ని పండుగల యొక్క విశిష్టతను, ప్రాముఖ్యతను విద్యార్థులకు తెలియజేయడానికి వేడుకలు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో వైష్ణవి కళాశాల యాజమాన్యం, ఉపాధ్యాయులు, విద్యార్థినులు పాల్గొన్నారు.
అంటే మా వారు.
సార్ వీడియో తీయండి సార్, మీకోసం ప్లీజ్ సార్.
మా సహాయ సీత కొంచెం సో చేయదు
కనబడు కనబడు వాళ్ళిద్దరు ఇద్దరు.
ఇట్లా పెట్టే కొద్దిగా.
ఎవరు చేయకూడదు.
ఏం చెప్పుడు?
ఎవరు చెప్తారు? టైం ఏడు ఉంది, వన్ అవర్ అయితే స్టార్ట్.
లేడు.
లక్ష్మీ ప్రసన్న, నేను పీజెడ్సీ ఫైనల్ ఇయర్ వైష్ణవి మహిళా డిగ్రీ కళాశాలలో చదువుతున్నాను.
గట్టిగా.
ముందుగా అందరికీ బతుకమ్మ మరియు దసరా పండుగ శుభాకాంక్షలు. మేము మా కళాశాలలో ప్రతి సంవత్సరం బతుకమ్మ సంబరాలు జరుపుకుంటాం. ఇలా విద్యా సంస్థల్లో బతుకమ్మ సంబరాలను జరపడం చాలా బాగుంటుంది. విద్యా విద్యార్థులందరికీ స్కూల్ స్థాయి నుంచి బతుకమ్మ సంబరాల గురించి తెలియజేస్తే బాగుంటుంది. మేమందరం కళాశాల విద్యార్థులం కాబట్టి కలిసికట్టుగా బతుకమ్మ సంబరాలను జరుపుకుంటాం. మేము మా మా కళాశాల యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఎందుకంటే మాకు మా బతుకమ్మ సంబరాల గురించి, బతుకమ్మ గొప్పదనాన్ని గురించి తెలియజేస్తుంది.
Afternoon, everyone. Thank you so much for our college management sir, for surveying this Bathukamma festival in our college. As we celebrate Engli Engilipula Bathukamma as first day and ninth day as a Saddula Bathukamma. Thank you for our principal Akula Kiran Kumar sir garu for celebrating this event in our college, and thank you for our management. Thank you so much.
నేను వైష్ణవి కళాశాలలో ఎంపీసీఎస్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. ఈరోజు అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ బతుకమ్మ సం- శుభాకాంక్షలు. మా స్నేహితులు అందరం కలిసి బతుకమ్మ పూలు, బతుకమ్మ పేర్చడం కోసము పూలు తీసుకొచ్చి, బతుకమ్మ పేర్చి, బతుకమ్మకు బతుకమ్మ పాటలు పాడుతూ మేము బతుకమ్మ ఆడుతున్నాము. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు.